Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
Podili nagara panchayat పరిధిలోని పలు అంగన్వాడీ కేంద్రాలను జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ హేనా సృజన సందర్శించారు. మంగళవారం నాడు స్థానిక Prakash Nagar, Baptist Palem, tailors colony, పార్వతీపురంలోని అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేయగా అన్ని కేంద్రాల్లో పనితీరు బాగుందని ఆమె తెలిపారు. పీడీ వెంట పొదిలి ప్రాజెక్ట్ డైరెక్టర్ సుధామారుతి మరియు అంగన్వాడీ సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.
ఉమెన్స్ డే 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు మేము ప్రతిరోజు కూడా ఒక్కొక్క కార్యక్రమం చేస్తూ వచ్చాము. అలాగే రాత్రి కూడా క్యాండిల్స్ ర్యాలీ కూడా ఒంగోలులో జరిపించాము. అందులో కూడా మన గవర్నర్ కలెక్టర్ గారు కూడా అటెండ్ అయ్యి మేడం అధ్యక్షతన మేము ర్యాలీని కూడా నెల్లూరు బస్ స్టాండ్ వరకు చేయటం జరిగింది. ప్రతిజ్ఞ కూడా ఒకటి చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం మేము చేసుకుంటూ వస్తున్నాము. చివరి రోజు 8వ తేదీ మాత్రం అది చాలా భారీ ఎత్తున కార్యక్రమాన్ని చేయాలనుకుంటున్నాము. అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు సహకారంతో మేము ఆ ప్రోగ్రామ్ని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేము చేస్తాం. వీళ్ళ గారు కూడా అంటే వద్దులేండి.